ఈరోజు మనం ఒక రైతు గురించి అయితే మనం తెలుసుకుందాం. రైతు ఈ దేశానికి ఒక ఎన్నుముక. రైతు అనేవాడే లేకపోతే ఈ దేశం ఎలా ఉంటుందో ఊహించుకోండి. రైతు ఎండ వాన అనకుండా రాత్రి పగలు తన భూమిలో వచ్చిన మొలకలను కంటికి రెప్పలా దానిని కాచుకుంటూ పొలంలోనే ఉంటాడు. తరువాత ఆ పంట చేతికొచ్చిన తరువాత ఎన్నో ఆశలతో ఆ పంటను మార్కెట్కు తీసుకువెళ్తే మార్కెట్లో ఉన్న ధర కన్నా తక్కువ ధరకు ఆ పంటను అడిగినప్పుడు ఆ రైతు ఏం చెయ్యాలో తెలియక ఆ ఉన్న రేటు కన్నా తక్కువ రేటుకు ఆ పంటను అమ్మి అమ్మిన డబ్బుతో కొంత అప్పు తీర్చుకొని మిగతా అప్పులకు ఏం చెయ్యాలో తెలియక రైతుకు లాస్ట్కు మిగిలేది చావు మాత్రమే. ఫ్రెండ్స్, ఒక రైతు కథను మీరు విన్నారు కాబట్టి రైతు అనేవాడే లేకపోతే ఈరోజు మనం తింటున్న అన్నము కానీ మనం తింటున్న ప్రతీది కూడా రైతు పండిస్తేనే మనకు వచ్చింది. అటువంటి రైతుని మనకున్న మన సమాజంలో ఉన్న ప్రతి వాళ్ళు మోసం చేస్తున్నారు. అందరూ లాభం పొందుతున్నారు కానీ రైతు మాత్రం లాభం పొందట్లేదు. లాస్ట్కు రైతుకు మిగిలేది చావు మాత్రమే ఫ్రెండ్స్.